చోడవరం నియోజకవర్గంలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్ మహాశయులకు, అన్నలకు, అక్కలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు మే పదమూడు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మన చోడవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్న గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ సిప్పు చోడవరం శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ గారికి ఈ అమూల్యమైన ఓటు ముద్రను వేసి గెలిపించాలని నమస్కారాలు ప్రార్థన తెలియజేసుకుంటూ, ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుమారు మూడు వేల కోట్ల రూపాయలు నియోజకవర్గంలో అభివృద్ధి పనికి నాన్ డీబీటీ డీబీటీ రూపంలో మూడు వేల కోట్ల రూపాయలు తెచ్చిన ఏకైక నాయకులు ఉన్నారంటే ఆయన చరిత్రలో నిలిచిపోయే నాయకులు మన కరణం ధర్మశ్రీ గారు. ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా ఉండి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పరిగెట్టించిన ధర్మశ్రీ గారు మళ్ళీ మరొకసారి మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపిస్తే రేపు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన చోడవరం నియోజకవర్గ రూపురేఖలు మారుస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎందువల్లంటే పని మీద దృష్టి పెడితే ఎంతవరకైనా వెళ్ళి చేరే దాన్ని సాధించవలసిన సాధించే ఘనతున్న ఏకైక గట్సున్న నాయకులు ఎవరైనా ఉన్నారంటే గౌరవనీయులు కరణం ధర్మశ్రీ గారిని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మేము ధర్మశ్రీ గారిని గెలిపించడానికి మేము సిద్ధం. మీ నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, సామాన్య ఓటర్లు అందరికీ సిద్ధంగా ఉండాలని మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ జోగా కొండబాబు, పంచాయత్ జిల్లా పంచాయతీరాజ్ వింగ్ విభాగం ఉపాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్, అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.